Doctor B R Ambedkar Konaseema జిల్లా పి గన్నవరం నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తానని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పి గన్నవరం నియోజకవర్గాన్ని అభివృద్ధిలో నెంబర్ వన్ నియోజకవర్గంగా తయారు చేస్తానని, పార్టీ నాపై ఉంచిన నమ్మకాన్ని ప్రతిఫలంగా పార్టీకి భారీ గెలుపుని గిఫ్ట్గా ఇస్తానని, ఇక్కడి ప్రజలు నన్నే గెలిపిస్తారు అంటున్న వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి విప్పర్తి వేణుగోపాలరావుతో మా కోనసీమ ప్రతినిధి Vijay face to face.
P Gannavaram నియోజకవర్గం అభ్యర్థి విప్పర్తి వేణుగోపాలరావు గారు వద్ద మనం ఉన్నాం. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే. నమస్తే అండి.
ప్రచారం ఎలా జరుగుతుంది సార్? గెలుపులో భాగంగా మరి ప్రజల నుంచి స్పందన ఏ విధంగా ఉంది మీకు?
ప్రచారం ఇప్పటి వరకు బాగానే జరిగిందండి. ఇంకా ఆల్మోస్ట్ ఆల్ ఎండింగ్కి వచ్చింది. ప్రజల నుంచి కూడా అనూహ్యమైనటువంటి స్పందన వస్తుంది. ఎక్కడికి వెళ్ళినా మా జగన్మోహన్ రెడ్డి గారు టేకప్ చేసినటువంటి సంక్షేమ పథకాలు అవ్వచ్చు, అభివృద్ధి అవ్వచ్చు, అన్నిటికీ కూడా ఆయన్ని ఆదరిస్తున్నారు. నువ్వే మా నమ్మకం జగనన్న అన్న స్లోగన్ తోటి ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో ముందుకు వస్తున్నారు.
సార్, ప్రధానంగా చూస్తే పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యేని కాదని మీ మీద నమ్మకం పెట్టి మిమ్మల్ని బరిలో నిలిపింది సార్. ఆ నమ్మకాన్ని మీరు ఖచ్చితంగా విజయం రూపంలో పార్టీకి ఇస్తారా?
ఆల్రెడీ మేము విజయం సాధించినట్టండి. మీరు చూసే ఉంటారు ఇప్పటికి. మీరు ప్రతి చోట కూడా పబ్లిక్లో మేము ఎక్కడికి వెళ్ళినా కానీ మాకు విజయోత్సవం కిందే ఉంటుంది. మేము ఎన్నికల ప్రచారం కింద లేదు, మేము ఎక్కడికి వెళ్ళినా విజయోత్సవం కింద ప్రతి చోట కూడా మా సోదర సోదరీమణులు అందరూ కూడా, పెద్దవాళ్ళు కూడా, వయసు పైబడ్డ వాళ్ళు కూడా అందరూ వచ్చి హారతులు ఇవ్వడం, పూలు చల్లడం, దండలు వేయడం, శాలువాలు కప్పడం, వద్దమ్మా అని నివారించినా కూడా మా సంతోషం బాబు ఇలాగనేసి వాళ్ళు రావడం, ఇవన్నీ కూడా మాకు జగన్మోహన్ రెడ్డి గారిని ఆదరించి ఆయన చూసే మమ్మల్ని ఎంత ఆదరిస్తున్నారు పబ్లిక్ అంతా కూడా.
ఓకే సార్, మరి ఖచ్చితంగా నియోజకవర్గ ప్రజలు మీ మీద పెట్టిన నమ్మకాన్ని గెలిచిన తర్వాత ఈ నియోజకవర్గాన్ని ఏ రకంగా మీరు అభివృద్ధి చేస్తారు సార్? ఎందుకంటే మీరు ఆల్రెడీ జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నారు. మీ అనుభవాన్ని ఉపయోగించి అభివృద్ధిలో మరింత ముందుకు తీసుకువెళ్తారా నియోజకవర్గాన్ని?
డెఫినెట్గా నియోజకవర్గాన్ని జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే ముందు స్థానంలో నిలబెట్టడానికి నా సాయశక్తిలో నేను కృషి చేస్తాను. ఒకటి ఏంటంటే అవినీతి రహిత పాలన ఒకటి. ఇప్పుడు ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలిస్తున్నారో అదే పందాలో నియోజకవర్గంలో కూడా జరిగేటట్టుగా చూసుకోవడం ఒకటి, మౌలిక వసతులు కల్పించడం ఒకటి ప్రజలందరికీ, వారికి వాళ్ళలో ఒకటిగా అందుబాటులో నిత్యం వాళ్ళకి అందుబాటులో ఉండి సమస్యల్ని ఎప్పటికప్పుడు పరిష్కరించడం ఒకటి. ఇలాంటివన్నీ కూడా ఫేజ్డ్ మేనర్లో ఒకటొకటి నేను టేకప్ చేసుకుంటూ వెళ్తాను, మంచి పరిపాలన అందిస్తాను.
ఇది వేణుగోపాలరావుతో ప్రత్యేక ఇంటర్వ్యూ. అందుబాటులో ఉండి మంచి రాజకీయాలు చేస్తానని, ప్రజలందరూ కూడా మేలు చేస్తానని మరి పి గన్నవరం వైసీపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి విప్పర్తి వేణుగోపాలరావు గారితో ఫేస్ టు ఫేస్. కెమెరామెన్ రమేష్తో Vijay, studio news Telugu, P Gannavaram నియోజకవర్గం, కోనసీమ జిల్లా నుండి.